దేవునికి మహిమ కలుగునుగాక. ఈ క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ శుభాలు తెలియపరుచుకుంటున్నాను. ప్రియులరా, మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనములో తూర్పు దిక్కు నుంచి జ్ఞానులు వచ్చి ఆయన నక్షత్రమును చూచితిమి, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడుగుతున్నారు. ప్రియులరా, ఆ జ్ఞానులు ఎంత జ్ఞానము గలవారో చూడండి. ఆయన నక్షత్రమును చూచితిమి, ఆయనను పూజించవచ్చితిమి అంటే ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి. ఏ నక్షత్రములోని కూడా వారికి ఒక గొప్పతనం కనిపించలేదు. యేసయ్య పుట్టిక నక్షత్రమే ఒక గొప్పతనంగా కనిపించింది. అందుకే ఆయన పూజకు అర్హుడు, ఆయన్ని పూజించాలి అని వారు వచ్చారు. అంతకుముందు ఎవరిని పూజించి ఒకవేళ ఏమి సాధించలేకపోయారో తెలియదు, కానీ సాధించగలిగినది ఇప్పుడు వచ్చి ఉన్నది భూమి మీదకి, ఇప్పుడు వచ్చి ఉన్నాడు ఆయన అని ఆయన్ని వెతకటం ప్రారంభించారు. ఈరోజు మనము దేనిని పూజిస్తున్నామో మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, ఆ జ్ఞానులు ఎందుకు ఆయన్ని పూజించడానికి వచ్చారు అంటే, ఆ పుట్టినవాడు పాపము లేనివాడు. ఆయన పాపము లేనివాడు కనుక ఆయన పూజించాలి. ఈరోజు పాపమున్న వారిని పూజించకూడదు. పాపమున్నవాడు దేవుడు కాదు. దేవుడికనేవాడు పాపం ఉండదు. పాపం అంటే ఏమిటంటే ప్రియులరా, మనకు తెలిసిన కదా, గలతీలు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో అబద్ధములు, హత్యలు, మరి కామతత్వములు, దొంగతనాలు, లోభత్వము, భేదాలు, కోపాలు ఈ ఉన్నవాడు మాత్రం పరిశుద్ధుడు కాదు. పరిశుద్ధుడు అయిన వాడికి ఈ లక్షణాలు ఉండవు. ఈ లక్షణాలు ఉన్నవాడు పాపి. అలాంటి వారిని పూజించాలనుకుంటున్నాడు ఆ జ్ఞానం కలిగిన వాడు. మరి నువ్వు పూజిస్తున్న వారు ఎవరు? ఒకవేళ ఈ లక్షణాలు ఉన్నాయా? దొంగతనము కానీ, అబద్ధము కానీ, మరి హత్యలు కానీ, లేకపోతే కామతత్వాలు కానీ, కోపము కానీ, భేదాలు కానీ, అసూయ భేషాలు కానీ, లేకపోతే గూఢార్థంగా మరి మెలుకు మాట్లాడడాలు కానీ, మోసాలు చేయడం కానీ, అలాంటి వాడు ఉంటే వారు దేవుడు కాదు, వారిని పూజించొద్దు. వాడు పరిశుద్ధుడు కాదు. పరిశుద్ధుడైన వాడు, దేవుడైన వాడు పరిశుద్ధుడై ఉంటాడు. అది వీళ్ళు తెలుసుకుని ఆయనను పూజించడానికి వచ్చారు. అంతేకాదు, పాపమును కడిగేవాడు. పరిశుద్ధత ఉంటేనే పాపమును కడుగుతాడు. ఈయన మనల్ని పాపాలను కడుగుతాడు కనుక ఈయనను పూజించాలి. ఎలాగ కడుగుతాడంటే ఆయన రక్తం ద్వారా. ఒకవేళ ఎవరైనా మనకు పై పైన శరీరం మీద ఏదన్నా మరకలుంటే కడగగలరేమో కానీ హృదయాన్ని కడిగేవాడు ఆయన. అందుకే ఆయన్ని పూజించాలి అని వారు జ్ఞానులు ఆ జ్ఞానముతో ఆయన్ని వెంబడించడానికి, ఆయన పూజించడానికి వారు ప్రయాణం సాగిస్తున్నారు. మూడవదిగా ప్రేమ కలిగిన వాడైన. ఆయనంత ప్రేమామయుడు లేడు. అందరినీ ప్రేమిస్తాడు. ఒక తల్లి కంటా మిన్నగా ప్రేమించే ప్రేమామయుడైన అంత ఆ ప్రేమలో ఆయనకి మించిన వారు ఎవ్వరూ లేరు. ఆయన ఎంతగా ప్రేమిస్తాడో తెలిసిన ప్రాణం పెట్టే వరకును.
ఒకరి కొరకు ప్రాణం పెట్టినంతగా ప్రేమించేవాడు. అందుకే ఆయన్ని పూజించాలి. మన కొరకైనా సరే ప్రాణం పెడతాడు. అలాంటి వాడు దేవుడు గనక ఆయన్ని పూజించాలి అనుకుంటున్నాడు. నాలుగోది ఏమంటున్నాడో తెలిసినా, ఒకవేళ మనం తప్పు చేశామని, పాపం చేశామని ఒకవేళ మనల్ని తోసివేయడైనా క్షమించడానికి సిద్ధ మనస్సు గలవాడు, క్షమించడానికి సిద్ధ మనసు కలిగినవాడు. వెళ్ళామంటే మమ్మల్ని క్షమించు ప్రభు అంటే క్షమించడానికి సిద్ధముగా ఉన్నవాడు గనక ఆయన పూజకి అర్హుడు, క్షమాపణ కలిగిన వాడు, క్షమాపణ అడిగితే క్షమించేవాడు ఆయన. అందుకే ప్రియులరా, కొరడాలతో కొట్టినా, ఉమ్ము వేసినా, ఎన్ని హింసలు పెట్టినా సరే ఆయన క్షమించాడే తప్ప తిరగబడి వారిని ఏమీ అనలేదు. అలాంటి వాడే దేవుడు. ఆయన పూజకు అర్హుడు అని జ్ఞానులు అంటున్నారు. ప్రియులరా, మరి ఐదవదిగా చూస్తే ప్రార్థిస్తే జవాబిచ్చేవాడు. నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు జవాబు రావాలి. హరే దేవుడు అవుతూ ఉంటాడు. ప్రార్థనకి జవాబిస్తేనే దేవుడు, జవాబు లేనివాడు దేవుడు కాదు. ప్రియులరా, నీవు ప్రార్థిస్తున్నప్పుడు నీ సమస్యలో ఉన్న బాధ అన్నా, ఇరికైనా, ఇబ్బంది అయినా, ఏ సమస్యకైనా సరే నువ్వు ప్రార్థించావనుకో, ఖచ్చితంగా నీకు ఏ నూతన సంవత్సరంలో జవాబిచ్చే గొప్ప దేవుడు పుట్టిన రోజు సందర్భం ఇది. ప్రియులరా, ఆ దేవుడు జవాబులు ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాడు, ఇప్పటికీ ఇస్తూనే ఉన్నాడు జవాబు. అది ఆరవదిగా ఆయన మాట్లాడే దేవుడు, మౌనం కాదు. ఆయన మాట్లాడేవాడు, స్వరమును వినిపించేవాడు, మనతో మాట్లాడి మనకి జవాబిచ్చేవాడు. అందుకే ఆ మత్తయి సువార్త 2వ అధ్యాయం 12వ వచనములో వారు మరలా వెళ్ళవలసిన మార్గము ప్రమాదకరమైందని తెలిసిండి జ్ఞానులను ఏమన్నాడంటే, మరి ఒక మార్గంలో మీరు వెళ్ళండి అని దేవుడు బోధించాడు. ప్రియులారా, ఆయన మాట్లాడి నీ మార్గాన్ని సరిచేస్తాడు. నిన్ను ప్రమాదంలో వెళుతున్నప్పుడు నీతో మాట్లాడేది ప్రమాదవశమా, ఈ మార్గాన్ని వెళ్ళు, నీకు నేను తోడై ఉంటానని చెప్పి మాట్లాడే దేవుడు మన దేవుడు. అందుకే ఆయనను పూజిద్దామనడండి, మేము పూజించడానికి వచ్చామంటున్నాడు. ఏడవదిగా పరలోకము. మనిషి పుట్టిన తర్వాత, చనిపోయిన తర్వాత పరలోకం అనేది ఒకటి ఉంటుంది, మోక్షలోకం అనేది ఒకటి ఉంటుంది, మోక్షం అనేది ఒకటి ఉంటుంది. అక్కడికి చేర్చేవాడే ఆయన, అక్కడికి చేర్చే రాజు ఈయన, ఆ పరలోకానికి రాజుగా ఉండేవాడు ఈయన. అందుకే ప్రియులరా, మనమందరము కూడా పరలోక రాజ్యంలో లేక మోక్ష మార్గానికి వెళ్ళాలని ఈ భక్తి చేస్తాం. ఈ భక్తికి చివరిలో, ఈ భక్తికి మన ప్రాణం, మన ఆయుస్సు చివరిలో ఇచ్చే అద్భుతమైన మరి మంచి గొప్పతనం ఏమిటో తెలుసునండి. మనమందరము పరలోకంలో ఆయనతో ఉంచుకోవాలని, మనమందరము పరలోకంలో ఆయనతో ఉండాలని చేర్చుకునే దేవుడు. అందుకే ఆయనని పూజించాలి అని ఆ జ్ఞానులు మేము పూజిస్తాము అంటున్నారు. జ్ఞానులు పాపము లేని వాడు పూజిస్తున్నారు. నీవు పూజించేవాడు పాపం ఉందేమో చూడు, అబద్ధము కానీ, హత్యలు కానీ, దొంగతనములు కానీ, కోపము కానీ ఉంటే వారు పాపంలో ఉన్నవారు దేవుడు కాదు. పాపమును కడిగేవాడు దేవుడు. మన హృదయాన్ని తన రక్తం ద్వారా కడిగేవాడు దేవుడు. ప్రేమ కలిగిన వాడిని పూజించాలి. మన దేవుడు ప్రేమ కలిగిన వాడిని నువ్వు పూజిస్తున్నావా? క్షమించేవాడిని నువ్వు పూజిస్తున్నావా? నీ ప్రార్థనకి పూజలకి జవాబిచ్చేవాడిని నువ్వు పూజిస్తున్నావా? లేకపోతే నువ్వు ఎవరిని పూజించడానికి వస్తున్నావు? లేక నీతో మాట్లాడేవాడిని పూజిస్తున్నావా? నీతో ఎప్పుడైనా మాట్లాడాడా? ఇన్నాళ్ళు మట్టి పూజలు చేస్తున్నా మాట్లాడాడా? మాట్లాడేవాడిని ఆ జ్ఞానులు పూజించడానికి వస్తున్నారు. ప్రియులారా, చివరిలో మనిషిని మరలా పరలోక రాజ్యానికి చేర్చడానికి ఆయన సృష్టించిందే అందుకు గనక ఆ కార్యం జరిగించే దేవుణ్ణి పూజించడానికి వారు వచ్చారు. ప్రియులారా, మరి నిన్ను మోక్షానికి చేర్చే వారిని పూజిస్తున్నావా? నీవు నిజంగా మోక్షానికి చేర్చగలుగుతాడా? పరిశుద్ధుడైతే చేర్చగలుగుతాడు, పాపము లేనివాడైతే చేర్చగలుగుతాడు, పాపమును కడిగిగలిగేవాడైతే చేర్చనవుతాడు, ప్రేమ గలగాడైతే చేర్చగలుగుతాడు, క్షమించేవాడైతే, ప్రార్థనకి జవాబిచ్చేవాడైతే, మాట్లాడేవాడైతే పరలోకానికి చేర్చగలుగుతాడు. ఏ రోజు నీ జ్ఞానం ఏమిటో, నీ జ్ఞానమును బట్టి నీవు ఎవరిని పూజిస్తున్నావో వారు జ్ఞానులు గనక ఈయన్ని పూజించాలని ఈయన పుట్టకముందే, ఈయన పుట్టినప్పుడే ఈయన భూమి మీద ఉన్నంత వరకు ఏ ఏ కార్యాలు జరిగిస్తాడో, ఎలాగ జీవిస్తాడో, మరలా ఎలాగ మృత్యుంజయుడై తిరిగి లేస్తాడో అన్నీ తెలుసుకునే జ్ఞానం కలిగిన వారు. అందుకే పూజించారు వాళ్ళు. ప్రియులరా, మరి నువ్వు కూడా జ్ఞానము కలిగి నీ గ్రంథాన్ని చదువు. నీ గ్రంథాన్ని చదివినప్పుడు పూజకు అర్హుడా కాదా అది ఆలోచించుకో. అది నీవైనా నేనైనా. ప్రియులరా, ఎవరు పరిశుద్ధులు, పరిశుద్ధత ఏంటి ఏమిటో నీవు దానిని తెలుసుకుని పూజించడం మొదలుపెట్టు. అట్టు కృప యేసయ్య నీకు నాకు అనుగ్రహించునుగాక. ఆమేన్.